నేను Doctor Anuradha, senior consultant at Paramitha Women and Children Hospital. చాలామందికి డౌట్స్ ఉంటే baby కదలట్లేదు అనేసి, ఎన్నిసార్లు కదలాలి అనే డౌట్ కూడా ఉంటుంది. సో దాని గురించి చెప్పడానికి, సో యూజువలీ ఫస్ట్ టైం అంటే మొదటిసారిగా కదలికలు అనేది తెలియటం యూజువల్గా ఐదో నెలలో తెలుస్తాయి. అది ఎవరికి సెకండ్ టైం pregnancy వాళ్ళకైతే కొంచెం ఇంకా ముందే తెలిసిపోతాయి, 18వ వారం నుంచి తెలిసిపోతూ ఉంటుంది, 18 నుంచి 20 వారం తర్వాత నుంచి మొదలవుతుంది. అదే ఫస్ట్ టైం pregnancy అంటే ప్రైమి గ్రావిడ్ అంటాం, తొలసూరు వాళ్ళకైతే కొంచెం లేట్గా అవ్వచ్చు, మేబీ 20 వారాల తర్వాత, 22 వారాల తర్వాత, that is around 6th month time నుంచి మొదలవుతూ ఉంటుంది అన్నట్టు. ఎన్నిసార్లు కదలాలి అని అంటే ఫస్ట్లో మీకు అంత బాగా ఏమీ తెలియదు, బట్ చాలా బాగా తెలియటం అనేది 7th month నుంచి మీకు అర్థమవుతూ ఉంటుంది. సో అప్పుడు మేము అనేది కూడా డైలీ fetal movement కౌంట్ అనేది కూడా చెప్తూ ఉంటాం, మీరు కదలికలు అనేది చూసుకుంటూ ఉండాలి. సో ఇది ఎలా చూసుకుంటారు? యూజువలీ తిన్న తర్వాత అన్న తెలుస్తుంది, లేదంటే తినక ముందన్నా బాగా తెలుస్తూ ఉంటుంది కదలికలు అనేది. ఈ కదలికలు అనేది పొద్దున ఒక 3 నుంచి 4 అంటే తిన్న తర్వాతైనా తినక ముందైనా మీరు ఒకసారి చూసుకోండి. అలాగే మధ్యాహ్నం పూట ఒక 3 నుంచి 4 వరకు, మళ్ళీ సాయంత్రం పూట కూడా తిన్న తర్వాత ఒక 3 to 4 moments అంటే 3 నుంచి 4 మూమెంట్స్, అలా రోజంతా కలిపి అట్లీస్ట్ మినిమం 10 నుంచి 12 కదలికలు అనేది తెలియాలి. అంతకంటే తక్కువగా ఉంటే then హాస్పిటల్కి రిపోర్ట్ చేయమని చెప్తాం. సో ఎందుకు ఏదో కారణాలు ఉండి ఉంటుంది దాంట్లో, సో అందుకనేసి వెళ్ళి డాక్టర్ దగ్గరని కలవాలన్నట్టు. అయితే baby లో ఏమైనా ప్రాబ్లం ఉందా, బ్లడ్ సప్లై ప్రాబ్లమా, మదర్కి యాసిడిటీయా, లేదంటే మదర్కి కాన్స్టిపేషనా, దేని మూలన తన కదలికలు తెలియట్లేదు అనేది వెతకడానికి హాస్పిటల్ వెళ్ళి డాక్టర్ని వెళ్ళి కలవాలన్నట్టు. సో ఇలా మన మూమెంట్స్ చూసుకుంటే ఏంటంటే మీకు కూడా తెలుస్తుంటుంది baby అనేది లైవ్గా ఉంది, మంచిగా యాక్టివ్గానే ఉంది కాబట్టి లోపల baby అనేది కదులుతూ ఉంటుంది. సో ఇది యూజువల్గా మీకు జరిగేది 5th month తర్వాత. బై 5th month అనేది సెకండ్ pregnancy వాళ్ళకి, by the end of by 6th month వరకల్లా ఫస్ట్ pregnancy వాళ్ళకి, అండ్ 7th month తర్వాత అనేది మీకు అందరికీ తెలిసిపోతుంది, క్లియర్గానే ఉంటుంది కదలికలు అనేది. అండ్ మీరు ఆ కౌంట్ కూడా చూసుకోవాలి. మీకు ఎప్పుడైనా తెలియనప్పుడు యూజువలీ కొంచెం ఏమైనా కొంచెం హాట్గా తీసుకోవటం, లేకపోతే తినటము, అండ్ then left side పడుకోండి, కొద్దిసేపు లెఫ్ట్ సైడ్ పడుకొని మళ్ళీ కౌంట్ చేసి చూడండి. అప్పుడు కూడా తెలియట్లేదు అని అంటే హాస్పిటల్కి రిపోర్ట్ చేయాలి. And one more thing sometimes పొద్దున్న పూట ఉండి మళ్ళీ సాయంత్రం పూట లేదు అన్నా కూడా, అలా కూడా ఏమైనా అనిపిస్తే, డౌట్ అనిపిస్తే then అప్పుడు కూడా ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించాలి.